చేరికలు. శనివారం ఉదయం మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ మహిళా అధ్యక్షురాలు అవసుల భవానీ, చీలపల్లి మాజీ ఎంపీటీసీ దామోదర్ నరసింహాచారి, మాజీ వార్డు సభ్యులు హరికిషన్ మరియు వారి సహచరులు వివిధ పార్టీల నుండి గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మహారెడ్డి ఆధ్వర్యంలో నీలకంఠి సంఘ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో దాదాపు రెండు వందల మంది BRS పార్టీలో చేరారు.
నమ్మి కాంగ్రెస్ ఏమో చేస్తుందని ఎందరో ఆశపడ్డారు. ఆశపడి ఓటేసారు. ఆ పార్టీ నాయకులందరూ మూటలకు ఆశపడుతున్నారు. ఓటేసిన వాళ్ళు మర్చిపోతున్నారు. మూటలకు ఆశపడి మూటల్ని మాత్రమే నమ్ముతున్నారు. ఈ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డిని ఏదో చేస్తాడు, కొత్తగా ఉన్నాడు కృష్ణారెడ్డి సార్ కొడుకు, ఏమో గెలిపిస్తే కొత్తగా ఏమో సాధిస్తాడు అని చెప్పేసి అందరు నమ్మకంతో మొత్తం శంకరంపేటలో కానీ అందరు ఊళ్ళో మండలంలో అన్ని కాన్స్టిట్యూన్సీలో అందరూ ధనాధన ధన చేకూరారు. తీరా వచ్చినాకైనా ఓటేసిన వాళ్ళు ఎవరిని ఎవరిని కూడా గుర్తు పెట్టుకోలేదు. ఇప్పుడు ఆయన ఒకటే ఉన్నది, ఏడ కమిషన్లు వస్తాయి, ఏడ ఎవరిని దోసుకోవాలి, ఏడ భూములు ఉన్నాయి, ఏడ కబ్జాలు చేసుకోవాలి, ఈ వీడు తప్ప వేరే ఏం చూస్తలేడు. కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఏం చెప్పిండు, వచ్చే ముంగట రాష్ట్రంలో పార్టీతో సంబంధం లేదు, నేను గెలిస్తే మా నాయన సంపాదించిన పైసలు కోట్ల కోట్లు ఉన్నాయి, నేను నా సొంత పైసలు పెట్టి మీకు అందరినీ అభివృద్ధి చేస్తా, మీకేనేం రావాల్సిన అవసరం లేదని ఒక బాండ్ పేపర్ రాసి ఇచ్చాడు. ఇప్పుడు అందరు బాండ్ పేపర్ వాట్సాప్లో కూడా వచ్చింది చూసారు కదా, వాట్సాప్లో కోట్లు మస్తున్నాయి, ఆ కోట్లతో అభివృద్ధి చేస్తా అని చెప్పిండు. తీరా వచ్చినాక అవి ఎటు పోయినా ఏం కాదో ఏం తెలియదు. ఇప్పుడు మాట్లాడితే ఏం సార్ మా ఊళ్ళో నల్లలు వస్తలే, పైపులు వేస్తలే, మొన్న ఒక నాయకులు మాట్లాడితే ఏం చేస్తావు, మా పార్టీతో సంబంధం, మా పార్టీ ఎంతో నమ్మకం లేదు, మా రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు, మా ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఏమి ఇస్తారో ఒక ఎమ్మెల్యేని గెలిచిన ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇటువంటి పరిస్థితి మన కాన్స్టిట్యున్సీలో మన రాష్ట్రంలో ఏర్పడ్డదని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఏది అభివృద్ధి చేస్తే, ఎందుకంటే అభివృద్ధి అనేది కేసీఆర్, అభివృద్ధి అంటే మన భూపాల్ రెడ్డి, అభివృద్ధి అంటే మన హరీష్ అన్న, అభివృద్ధి అంటే మన కేటీఆర్.
మూడు పంటలు పండిస్తే పదిహేను వేలు ఇవ్వాలి, నువ్వు పదివేల రూపాయలు బిచ్చం వేస్తున్నావు అన్నారు. ఇప్పుడు ఈడ వచ్చినాక ఏం చేసిండు కేసీఆర్ అయితే రైతులు బాగుండాలని ఇచ్చిన పైసల్ని గుంజుకొని రైతులకు మోసం చేసి రైతుల రక్తం తాగుతున్న వ్యక్తి ఎవడంటే ఆ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. రైతులకు రైతు బంధు ఆపేసిండు. కరెంట్ ఎన్ని గంటలు వస్తుంది? కేవలం నాలుగైదు గంటల కంటే ఎక్కువ కరెంట్ వస్తలేదు. వ్యవసాయం నేను కూడా చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు.
రాత్రి తీసేస్తున్నారు, సాయంత్రం ఐదు గంటలకు తీసేస్తున్నారు, పొద్దున్న ఐదు గంటలకు మళ్ళీ కరెంటు వస్తుంది. మధ్యాహ్నం పూట కరెంటు మొత్తం కలిపితే తిప్పి కొడితే వస్తుంది పోతుంది, నాలుగు గంటల కరెంటు ఉంటుంది. రైతు బంధు బంద్ చేసే, కరెంటు బంద్ చేసే, సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు కూడా ఒక ప్రాజెక్టుకు, ఒక చెరువుకు ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు, ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు. రైతుల పట్ల చాలా చిన్నచూపు. ఇదంతా జరిగింది అంటే ఏదో దేవుడు కరుణించి లేటుగా వర్షాలు పడ్డాయి. మనం నాట్లు పెట్టుకున్నాం, నాట్లు పెట్టుకున్న పొలాల్లో మందు పోసుకుందామంటే మందు ఉందా? దొరుకుతుందా యూరియా? యూరియా దొరకకపోతే పంటలు అవుతాయా? పంటలు కావు. ఏ టైంకు ఏం చేయాలన్నా అది చేస్తేనే అది వ్యవసాయం అవుతుంది. కాబట్టి మనం పెట్టుకున్న పంటలు కూడా ఎండబెట్టే ఆలోచనలో ఈ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.